Pendota Mataku స్వాగతం. శ్రీవాణి సాహిత్య పరిషత్ సిద్దిపేట మరియు పెందోట బాల సాహిత్య పీఠము ఆధ్వర్యంలో జరగబోయే గొప్ప సమావేశం గురించి మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ప్రతి సంవత్సరము నిర్వహించే కార్యక్రమమే ఇది. అయినప్పటికీ ఇది చాలా గొప్పది, స్ఫూర్తిదాయకమైనది. ప్రజలకు, రచయితలకు, కవులకు, సాహితీ మిత్రులకు అందరికీ కూడా ఇది ఎంతో ప్రోత్సాహకంగా ఉంటుందనే విషయము జగమెరిగిన సత్యము. ఎందుకంటే ఇలా ప్రభుత్వాలు మాత్రమే పురస్కారాలు, బహుమతులు ఇస్తుంది అన్న విషయము అందరికీ తెలుసు. ఒక తెలంగాణనే కాదు, జాతీయ స్థాయిలో రెండు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ రెండిట్లలో కూడా పురస్కారాలు ఇస్తూ, వారిని ప్రోత్సహిస్తూ సాహిత్యాన్ని బతికిస్తున్న సంస్థలలో ఒక్కటి మాత్రమే. సంస్థలలో ఒకటి శ్రీవాణి సాహిత్య పరిషత్ సిద్దిపేట. ఇది 2014 సంవత్సరంలో స్థాపించబడింది. 2016లో రిజిస్టర్ చేయబడింది. ఇప్పటి వరకు 50 మందికి సాహితీ పురస్కారాలు, పెందోట సాహితీ పురస్కారాలు ఇచ్చిన ఘనత శ్రీవాణి సాహిత్య పరిషత్ది. మరి అలాంటి గొప్ప సంస్థ నిర్వహించబోయే 2024 సంవత్సరంలో రచయించిన పుస్తకాలును ఆహ్వానించింది పెందోట పురస్కారాలకై, పెందోట సాహిత్య పురస్కారాలకై ఆహ్వానించింది. దానిలో దాదాపు 70 పుస్తకాలు రావడం జరిగింది. అందులో ఆణిముత్యాల లాంటి పుస్తకాలను ప్రక్రియకు ఒకటి చొప్పున కూడా తీసుకోవడం, అలా తీసుకున్న వాటిలో 10 పుస్తకాలు ప్రక్రియకు ఒకటి, 10 పుస్తకాలు బాల సాహిత్యము, పద్య సాహిత్యము, వచన సాహిత్యము, ఇలా పురస్కారాలు తీసుకోవడం జరిగింది. వాటి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఆ సమావేశాన్ని ఈ నెల 16వ తేదీ నవంబర్ 2025 నాడు సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించడం జరుగుతుంది. సాహితీ అభిమానులందరికీ ఇదే మా యొక్క ఆహ్వానంగా భావించి రావాల్సిందిగా కోరుచున్నాను.
10వ సంవత్సరము పెందోట సాహిత్య పురస్కారాలు 2025 జాతీయ స్థాయి బాల సాహిత్య సంపుటాల పోటీలలో పిల్లల జాబిల్లి, పిల్లల జాబిల్లి బాలల కథా సంపుటి శ్రీ వడ్డేపల్లి వెంకటేష్ గారు రచించిన ఈ పుస్తకానికి పురస్కారము దక్కింది. ఇది వడ్డేపల్లి వెంకటేష్ గారు పిల్లలకు కథలు రాశారు. ఇవన్నీ కూడా పత్రికలలో అచ్చైనవి. అతని నిరంతర సేవ మనకు ఇక్కడ సాహితీ వనంలో కనబడుతూ ఉంది. అతనికి ఇవ్వడం జరిగింది. తర్వాత బాలగేయ సంపుటి చిగురింతలు అనే పుస్తకాన్ని శ్రీ చింతల శ్రీనివాస్ గుప్తా గారు రచించారు. ఇందులో కూడా గేయాలు చాలా బాగా ఉంటాయి. పిల్లలకు ఉపయోగపడకరంగా చదివించే దగ్గరగా. ఇతడు ఉపాధ్యాయుడు కాబట్టి అతని పాటలు బాగుంటాయి. అలాగే బాల గేయ సంపుటి తారాజువ్వలు శ్రీ గద్వాల సోమన్న గారు రాశారు దీన్ని. దీనికి కూడా పురస్కారము పెందోట బాల సాహిత్య పురస్కారము ఇవ్వటం జరిగింది. అలాగే ఇంకొక పుస్తకము బాలగేయ కవిత, ఇది వెన్నెల్లో మా పల్లె అని శ్రీ తొగుర్ల సురేష్ గారు రచించారు. ఇతను ఒక పోలీస్ ఆఫీసరు అయినప్పటికీ పిల్లల సాహిత్యం మీద ఉన్న మమకారంతో దీర్ఘ కవితగా దీన్ని రాయడం జరిగింది. వారి సాహిత్య సేవను గుర్తించి ఈ పుస్తకానికి పురస్కారము అందివ్వడం జరుగుతుంది. అలాగే కుమారి కొల్లి చంద్రిక బాల కథా సంపుటి, ఈ అమ్మాయి రాసిన ఈ పుస్తకానికి కూడా మనము బాలలకు కూడా తప్పకుండా ఉంటుంది. బాలలు రాసి పుస్తకాన్ని వేసే అంత పరిణతి చెందిండ్రు అంటే అది బాల సాహిత్యంలో మనకు బాలలకే దక్కుతుంది. అలాంటి బాల కవయిత్రి, బాల రచయిత్రి ఈ కుమారి కొల్లి చంద్రిక కూడా పురస్కారాన్ని అందివ్వడం జరుగుతుంది. అలాగే గురువు మాట, గురువు మాట అనే ఈ పుస్తకాన్ని కుమారి పోడేటి సమజ్ఞ శతకం రాసింది. చూశారా, పిల్లల్లో కథలే కాదు పద్య నిబంధనలను నెరవేరుస్తూ శతకాన్ని కూడా రాసే అంత గొప్పవారు తీర్చిదిద్దబడుతున్న కవులు, గురువులు, ఉపాధ్యాయులు వారికి చేతులెత్తి ప్రణమిల్లాలి. ఇలాంటి కవయిత్రులను కూడా తయారు చేస్తున్నారు అంటే అది నిజంగా పాఠశాల స్థాయిలో చాలా గొప్ప విషయం అని మనము చెప్పుకోవచ్చు. అలాగే పోరెడ్డి అశోక్ గారు లక్ష్మాపూర్ బడి పిల్లల కథలు సంకలనం. ఇది సంకలనాన్ని కూడా ఇస్తున్నాం పుస్తకానికి, ఎందుకంటే ఇంకా ఇలాంటి సంకలనాలు ఎన్నో తీయాలనే ఉత్సాహం, ప్రోత్సాహం ఆ కవికి కలగాలి. పోరెడ్డి అశోక్ గారు మంచి కవి, వారిని కూడా ఇందులో పెందోట సాహిత్య పురస్కారం ఇచ్చినట్టయితే వారు ఇంకా కొన్ని సంకలనాలు తీసి పిల్లలను ప్రోత్సహిస్తాడు అనే ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని కూడా పెందోట పురస్కారము ఇవ్వటం జరిగింది. తర్వాత నీరాజనం, మహమ్మద్ షరీఫ్ తెలుగు ఉపాధ్యాయుడు, ఈ మధ్యనే రిటైర్మెంట్ కూడా తీసుకున్నాడు. ఖండకావ్యము, పద్యాలతో ఖండకావ్యం రాశాడు. ముస్లిం అయినప్పటికీ తెలుగు మీద అభిమానంతో దాదాపు 30 సంవత్సరాలు తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేసి ఎన్నో శతకాలు, ఎన్నో పద్య కావ్యాలను రాసిన మహమ్మద్ షరీఫ్ సంగారెడ్డి గారిని ఇది వారి యొక్క సేవలను గుర్తించి పుస్తకానికి మనము పెందోట పురస్కారాన్ని ఇవ్వటం జరిగింది. అలాగే కందర్పమూర్తి గారు రాసిన జీవన జ్యోతి, జీవన జ్యోతి కథా సంపుటి, పెద్దల కథలు ఇవి. పిల్లలకైనా మీరు ఆదరణ చేసేది, పెద్దలకి చేయరా అని కొందరు అడిగారు. మాకు పిల్లలు పెద్దలు అనేది ఏం లేదు, సాహిత్యం కావాలి, బాల సాహిత్యం అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఎక్కువగా బాల సాహిత్యాన్ని ప్రోత్సహిస్తున్నప్పటికీ పెద్దల సాహిత్యమైన కథలు, పద్యాలు, నవలలు వాటి కూడా ప్రోత్సాహం మనకు జరుగుతుంది. అలాగే వచన సాహిత్యాన్ని కూడా మనము శ్రీవాణి సాహిత్య పరిషత్తు ప్రోత్సహించింది. ఇప్పటి వరకు 50 మందికి, అందులో అందరూ ఉన్నారు, వారందరికీ తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాలను తేడా లేకుండా మనకు పంపిన పుస్తకాలలో మేలిమి బంగారం లాంటి సాహిత్యాన్ని వెలికి తీసి వారికి ఇచ్చి ప్రోత్సహించడం జరుగుతుంది.
తర్వాత ప్రబంధ నాయికలు, ఇది శ్రీ పోర్ల వేణుగోపాలరావు గారు రాశారు. ఇది వచన ప్రక్రియ కింద తీసుకున్నాము. రుబాయిలు, మరి రుబాయిలలో కూడా కొత్త సాహిత్య ప్రక్రియ, మణిపూసలు, రుబాయిలు, చిన్న కవిత, ఇలా రకరకాలుగా ఉన్నాయి మనకు. అలాంటి కవితలను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ప్రబంధ నాయికలకు కూడా పెందోట బాల సాహిత్య పురస్కారాన్ని ఇవ్వడం జరిగింది. ఇలా సాహిత్య పురస్కారాలు ఇస్తూ సాహిత్యాన్ని పెంచి పోషించడంతో పాటు అలాగే పెందోట జీవన సాఫల్య పురస్కారాన్ని కూడా ఈ సంవత్సరం నుండి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాము. అందులో మొట్టమొదటగా సీనియర్ కవి, ప్రజాకవి అయిన కవి, కరీంనగర్ చెందినవాడు నడిమెట్ల రామయ్య. శ్రీ నడిమెట్ల రామయ్య గారికి వారి సాహితీ కృషిని గుర్తించి దాదాపు 20 పుస్తకాలు, బాగా పాటలు రాస్తాడు, జానపదం రాస్తాడు, ప్రజలకు చొచ్చుకుపోయేలాంటి పాటలు రాసేట్లో దిట్ట నడిమెట్ల. కాబట్టి వారికి కూడా సాహిత్య పురస్కారాన్ని, జీవన సాఫల్య పురస్కారాన్ని ఇవ్వడం జరిగింది. మరొకటి సిద్దిపేట ప్రాంతానికి చెందిన కథల తాతయ్యగా పేరు పొందిన శ్రీ ఎన్నవెల్లి రాజమౌళి గారికి కూడా పెందోట బాల సాహిత్య, పెందోట జీవన సాఫల్య పురస్కారాన్ని అందివ్వడం జరుగుతుంది. ఇలా ఇద్దరికి ఇవ్వడం జరుగుతుంది. మరి ఏమొస్తుంది ఈ పురస్కారాలకు అని కవులు కానీ, ఇక ముందు కూడా సాహిత్యంలో రాసిన పుస్తకాలు రాసిన వాళ్ళు లేదా ఎక్కువ సీనియర్ 60-70 సంవత్సరాల కంటే ఎక్కువగా ఏజ్లో ఉండి వారు చేసిన సాహిత్య కృషిని గుర్తించి జీవన సాఫల్య పురస్కారం ఇవ్వడం జరుగుతుంది. సాహిత్య పురస్కారమైన, జీవన సాఫల్య పురస్కారమైన దానికి తగు రీతిగా సన్మానించడం జరుగుతుంది. 1116లతో నగదుతో, శాలువ, మంచి పురస్కార పత్రము, షీల్డ్లతో పాటు శ్రీవాణి సాహిత్య పరిషత్ ముద్రించిన కొన్ని పుస్తకాలను వారికి ఇచ్చి సత్కారం చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు 10 సంవత్సరాల నుండి, అంటే 2015-16 నుండి ఈ పురస్కారాలు ఇస్తున్నాము. అందులో ఇప్పటివరకు 50 అయిపోయినాయి. ఈ 12 మందితోటి ఈ 2025 పూర్తయ్యే వరకు 62 పుస్తకాలకు వారి యొక్క సాహిత్య సేవను గుర్తించి పురస్కారాలు ఇవ్వటం జరిగింది, జరుగుతుంది, జరగబోతుంది. కాబట్టి కవులు ఎవరైనా, రచయితలు ఎవరైనా ఈ సమావేశానికి అందరూ ఆహ్వానితులే. ఎవరైనా సరే రావచ్చు. సాహిత్యం మనది, నాది కాదండి ఇది. మీ అందరూ ఉంటేనే సాహిత్యం ఉంది, సాహిత్యం ఉంటేనే నేనున్నాను. కాబట్టి సాహిత్యకారులు ఎవరైనా, రచయితలు, నవలాకారులు, వ్యాసకర్తలు, ఉపన్యాసకర్తలు, కవులు ఎవరైనా అందరికీ ఇదే ఆహ్వానంగా భావించి 16వ తేదీ నవంబర్ 2025 ఉదయము 9:30కు సమావేశం ప్రారంభమవుతుంది. మధ్యాహ్న భోజనం ఉంటుంది. 3-4 గంటల వరకు ఈ సమావేశం అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఇదే మరొక ఆహ్వానంగా భావించి, పిలుపుగా భావించి రావాల్సిందిగా కోరుతున్నాను. పురస్కార గ్రహీతలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు 50 మంది పురస్కార గ్రహీతలు ఉన్నారు కాబట్టి వారందరూ కూడా మిమ్మల్ని వారి కుటుంబంలోకి చేరుతున్నందుకు వారు కూడా ఎంతో సంతోషిస్తున్నారు. వారు కూడా మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపమని నా ద్వారా మరొకసారి మీకు విన్నవించుకున్నారు. కాబట్టి అందరికీ పెందోట సాహిత్య పురస్కార శుభాభినందనలు. శ్రీవాణి సాహిత్య పరిషత్ మీ అందరి గురించి ఎదురు చూస్తూ ఉంది. అందరూ రావాల్సిందిగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. కృతజ్ఞతలు.